Excellent, beautiful.
ఎందుకంటే నేను మిమ్మల్ని ఫాలో అయ్యాక మా పాప కారు కొనుక్కుంది. నేను ఎప్పుడు చెప్పలేదు, అవకాశం రావాలి ఇవాళ కోరుకున్నాను.
Lovely, lovely.
మిరాకిల్లే. And ఈ రోజు మనీ వచ్చింది. ఓ సాల్ట్ వేసి పేపర్ లో పెట్టాను, టూ డేస్ అయింది. లక్ష యాభై వేలు వచ్చింది మా అమ్మాయికి.
First result given. ఎంత వచ్చిందండి? ఎంత వచ్చింది?
లక్ష యాభై వేలు వచ్చిందండి. Yes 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 మా అబ్బాయికి చా కోటి యాభై లక్షల జీతం జాబ్ వచ్చింది మేడం మీ క్లాస్ స్టార్ట్ అయ్యాక
Amazing. Congratulation.
అట్లాంటాలో. ఇది మిరాకిల్లో పెట్టుకోండి, ఎందుకంటే ఎంతో మందికి ఉపయోగపడుతుంది కదా ఇది.
Beautiful.
అందుకని నేను Invisible student, అందుకని నాకు అన్ని చక్రాలు మీరు.
Thank you so much.
ఆ నమస్తే మేడం, నమస్తే. Thank you so much, thank you so much.
Amazing, amazing. Oh my
చాలా మిరాకిల్స్ జరిగాయి నాకు. మా అబ్బాయి కోటి యాభై లక్షలు ఎవ్రీ ఇయర్ కొత్త జాబ్ నిన్నే సైన్ చేశాడు Karthik K P.
Karthik.
One month బట్టి బిజినెస్ అయిపోయింది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నేను మిమ్మల్ని ఫాలో అయ్యాను అనమాట. వాళ్ళు మీ దగ్గర అప్పుడు one one year one month బట్టి మీరు ఏం చెప్తే దాన్ని అలా నా మైండ్ లో మేనిఫెస్ట్ చేసి ప్రేమని ఇవ్వడం మొదలు పెట్టాను అందరికీ. అరైజర్ టెక్నిక్ కూడా చేశాను. I'm so beautiful and so lovable.
Excellent.
నాకు చాలా ఇష్టం మీరంటే, ఎందుకంటే because ఎంతో మందిని మీరు గైడ్ చేస్తున్నారు, అందుకని I love you.
Oh my God, thank you so much. Look at this.
కోటి యాభై లక్షల జీతం
Excellent. Congratulations. Amazing. పెద్దగా క్లాప్స్ కొట్టండి అందరూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. Just following, just following.
Just follow అయ్యాను నేను అంతే.
చూడండి, క్లాస్కి కూడా రాకుండా.
కానీ అంటే అంటే నేను నేను కోరుకున్నాను అనమాట, ఒక మంచి చాలా గొప్ప గైడ్ నాకు దొరకాలి అని, చాలా గొప్ప.
లవ్లీ,
అందుకని అది అద్భుతం అన్నమాట.
మంచి గొప్ప వాళ్ళు.
మీరు ఒక అద్భుతం, అదాన్ని అందరూ ఫాలో అవ్వాలి అంతే.
ఓ my,
techniques okay అండి, కానీ మీరు ఏం చెప్తున్నారో దానిలో జీవిస్తే మాత్రం మిరాకిల్స్ జరుగుతాయి.
నేను అందుకని ఎక్కువ చెప్తూ ఉంటాను టెక్నిక్స్ కంటే కూడా.
అవును అవునవునవును.
అద్భుతం కనుక అర్థమైపోయాయి.
ఎందుకంటే నమ్మడానికి టెక్నిక్స్ చెప్తున్నారు, మైండ్ నమ్మాలని టెక్నిక్స్ చెప్తారు మీరు. కానీ లైవ్ లైవ్ లో అది మనస్సు నుంచి తీసేయాలి అన్ని.
బ్యూటిఫుల్,
నేను అది స్టార్ట్ చేశాక నా లైఫ్ టర్న్ అయిపోయింది మేడం, మిరాకిల్.
అమేజింగ్ అండి, అమేజింగ్. అసలు ఈ
I love you, I love you.
ఈ సీజన్ లో ఫస్ట్
ఎందుకంటే ఇది అడ్వాన్స్డ్, ఈ ఇందులో జాయిన్ అవ్వాలనుకున్నాను నేను. నా ఇల్లుని నేనే మార్చేసుకున్నాను మేడం, అద్భుతంగా మార్చుకున్నాను. నా పిల్లలకి చాలా మంచి స్టేజ్ లోకి తెచ్చేసుకున్నాను. అంటే సపోర్ట్, మీ సపోర్ట్ తో, మీ గైడెన్స్.
మీరు మీరు చూస్తున్నారేమో నా ఎనర్జీ పెరిగి పెరిగి నా కళ్ళు కూడా మూసుకుపోతున్నాయి. అంత వైడ్ ఓపెన్ నవ్వు వస్తుంది, అంత happy.
ఎందుకంటే కోటి యాభై లక్షల జీతం అంటే it's a very high amount madam. నేను అందుకని ఎప్పుడూ అనుకుంటాను.
It's a very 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 high amount. Amazing.
Yes, ఉప్పు సాల్ట్ అంటే అన్ని జరుగుతాయండి, నమ్మాలి. బిలీవ్, బిలీఫ్ మనిషిని ముందుకు తీసుకెళ్తుంది మేడం.
లోనే ఉంది శక్తి, అదే నమ్మాలి.
మీరు చెప్పేది నేను చాలా మందికి ఎవరైనా నెగిటివ్స్ చెప్పడానికి బోర్డర్ గీసేసాను.
శక్తిని
చాలా మందికి చిన్న చిన్నవి చెప్తాను. అంటే మీ క్లాస్ లో నా తెలిసిన వాళ్ళు కొంతమంది జాయిన్ అయ్యారు చూసే, నేను నాకు పేర్లు పెద్దగా గుర్తులేవు కానీ ప్రమోట్ అలా అలా అయ్యి వెళ్ళి జాయిన్ అయ్యారు మేడం.
రైట్,
ఈ అంటే రెండు రెండు క్లాసులకి వేరే వేరే.
బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్, amazing.
అది నేను అంటాను, నన్నేం అడగండి, వర్ధన్ గారి వీడియోలు చూడండి, ఇష్టమైతే జాయిన్ అవ్వండి, అప్పుడే మీకు మిరాకిల్స్ జరుగుతాయి.
<laughs> So nice of you Parvathi garu. అసలు
చెప్ మీరు అందులో పెట్టుకోండి మేడం, రిజల్ట్ లో కోటి యాభై లక్షలు.
లుక్ ఎట్ that, ఇంకా how does it get any better than అద్భుతం, అమోఘం.
yes,
This is called సేవ, నిజమైన సేవ చేస్తుంది.
ఇంకా నేను ఒక ఎందుకంటే నా లైఫ్ నే మార్చేసుకున్నాను మేడం మీరు చెప్పాక, అన్ని వదిలేసాను, అంటే లోపల ఉన్నవి తీసేసాను.
Love you so much.
I love you, I love you, I love you. మనం మీరు వరల్డ్ వైజ్ ఫేమస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం. చిన్న చిన్నవి కాదు, వరల్డ్ వైజ్ అయిపోవాలి మీరు.
Sweet of తను తెలుసా?
ఎందుకంటే నేను రామత అనే ఆవిడ్ని చూశాను. సారీ, చెప్పచ్చా చెప్పకూడదు అంటే, ఎస్, చాలా మంది సోల్స్ చూస్తున్నాను ఈ మధ్య, అంత గొప్ప సోల్ అయిపోతారు మేడం మీరు.
That's a flow state, ఆగదు ఇంకా. సో నైస్ ఆఫ్ you. మీరందరూ మనందరూ అవ్వాలి, ఈ క్లాస్ లో ఉన్న వాళ్ళందరూ అవ్వాలి అంతే.
అందరూ అవ్వాలి అంటే మీరు అవుతున్నప్పుడు మేము ఇన్విజిబుల్ గా చూస్తూ చూస్తూ చిన్న చిన్న వాళ్ళు అవుతాం.
మనందరూ ఒకటే వేలో తొందరగా వెళ్ళిపోవాలి. భూమి ఎర్త్ న్యూ ఎర్త్ ఎంత ఫాస్ట్ రియల్.
అవును మేడం, ప్రపంచంలోనే ఒక ఎరా తీసుకొచ్చారు మీరు.
బ్యూటిఫుల్. ఇప్పుడు పార్వతి గారు తెలుసా, ఆగలేదు, ఆగట్లేదు, ఎందుకంటే అది ఫ్లో స్టేట్ అంటారు. The part of her is speaking through the the Vishuddha chakra use చేసుకుంటుంది ఆ పార్ట్ పైనుంచే యూజ్ చేస్తుంది.
Yes, thank you.
Beautiful, excellent.
అమ్మా,
Yes మా,
టైం ఎయిట్ ఫిఫ్టీన్ అయిందమ్మా టైం.
ఎస్ మా, thank you, thank you Harshita. Yes, so my dear friends, ఈరోజు మనం క్లాస్లో నేర్చుకుంది ఏంటంటే రూట్ చక్ర ఎలా ఉండాలి. ఎస్ రాజేశ్వరి గారు, ఏంటండి మీరేమన్నా చెప్పాలా? చెప్పండి, చెప్పండి.
Yes ma'am. నమస్తే మ్యామ్. నమస్తే మ్యామ్. మీకు పాదాభివందనాలు.
Love you so much. మీకు కూడా
I love you ma'am. ఈ క్లాస్లో, అడ్వాన్స్ క్లాస్లోకి రాకముందే నేను మిరాకిల్స్ చెప్పాలి మ్యామ్కి, రోజుకి ఒక్కటైనా చెప్పాలి, రోజు ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్కటి మిరాకిల్స్ చెప్పాలని ఫిక్స్ అయిపోయాను నేను.
చెప్పండి.
నిన్న మీ మీ నేను రైజ్ చేసినా మీరు ఆగు రాజేశ్వరి అని అన్నారని కంట్రోల్ చేసుకున్నా. అయితే మ్యామ్ నేను క్రియేషన్‌లో రాసుకున్నట్టు యా యాక్చువల్‌గా వాషింగ్ మెషిన్ అనేది నేను ఇప్పటి వరకు యూజ్ చేయలే. ఎందుకంటే నాకిష్టం లేదు చేత్తోనే clean చేయడం, వాష్ చేయడము.
Right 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 right.
అది నేను కొనాలి. ఈ పలానా కంపెనీ ఇంత కాస్ట్ అని పెట్టుకున్నాను మ్యామ్. విచిత్రంగా భోగి పండుగ రోజున నేను పర్చేస్ చేశాను. అయితే మా అన్నయ్య ఎందుకు నువ్వు కొన్నావు? నేను ఇస్తాను మనీ అని ఆ అమౌంట్ ట్వంటీ వన్ థౌసండ్ నాకు పే చేసేసారు. అకౌంట్‌లో వేసేసారు. ఫ్రీ.
Excellent. Amazing.
Next నిన్న నిన్న క్లాస్ మనకి స్టార్ట్ అయింది కదా మ్యామ్.
Yes.
నిన్న మార్నింగ్ గిఫ్ట్ వచ్చింది ma'am, geyser.
Look at that. You are manifesting.
ఆ!
మీ చక్ర ఓపెన్ అయిపోయింది అంతే.
మ్యామ్
లా
మ్యామ్ ఈ రెండే అనుకున్నాను మ్యామ్. ఈ రెండే అనుకున్నా. ఈ రోజు మార్నింగ్, ఈ రోజు మార్నింగ్ అంటే రోజుకొకటి ఆల్రెడీ క్రియేషన్ రాసాను. ఈ రోజు మార్నింగ్ మనకి మొన్న ట్వంటీ సెకండ్న అయోధ్య ఆహ్, రాముల వారిది ప్రతిష్టాపన జరిగిన రోజున మా ఇంటికి మా రిలేటివ్స్ వచ్చారు.
ఓకే అండి.
వాళ్ళకి ఏదో మనీ పర్పస్ కొంచెం బాగా ఇబ్బంది.
ఓకే అండి.
అర్థమవుతుంది కదా మనకి ఎంతవరకు వినాలి, ఎంతవరకు వినకూడదని. మీరు చెప్పిన టెక్నిక్ నేను చెప్పా. అంటే మీరు అని చెప్పలేదు. జస్ట్ ఊరికే చెయ్యి అని అన్నాను అంతే. ఈవినింగ్ ఆ రోజు దీపాలు పెట్టినప్పుడు సాల్ట్ వాటర్ లో ప్రాబ్లమ్ ఇంత అప్పు ఉందని పెట్టిందంట. ఈ రోజు మార్నింగ్ మ్యామ్ ఫోన్ చేసి నిన్నటి రోజున లోన్ శాంక్షన్ అయిందంట వాళ్ళకి.
Congratulation.
లోన్ కి అప్లై చేసాము, శాంక్షన్ అయింది.
Look at that.
అసలు గుర్- అది రాదు అన్నది వచ్చింది అని మూడు మ్యామ్, త్రీ డేస్ వరుసగా సెకండ్ డేనే చెప్పాను త్రీ రిజల్ట్స్.
అదా గుర్తుపెట్టుకోండి హర్షిత, ప్రశాంత్, రాజేశ్వరి గారు రోజు కూడా చెప్తున్నారు, ఎందుకు తన క్రియేషన్ ని మనం పాడు చేయకూడదు. డెఫినెట్ గా రోజు వినాల్సిందే. తదాస్తు రోజు చెప్తారు, పెద్ద పెద్ద చెప్తారు. ఏ
డెఫినెట్ గా డెఫినెట్ గా
Ma'am, I got manifested this.
ఇంకా పెద్ద పెద్ద చెప్తాను మ్యామ్.
Results కోసం వెయిట్ చేస్తున్నా.
ఆల్రెడీ మిరాకిల్.
ఓకే, మా Prashanth manifested already.
Thank you Prashanth.
Second day results అసలు జనరల్ గా తీసుకోం, but because of his manifestation. Beautiful, అసలు అద్భుతం అండి.
Yeah.
మన క్లాస్ లో రిజల్ట్స్ అనేది ఎలా వస్తాయి అంటే
ఒక్క చిన్న విషయం, ఒక్క చిన్న విషయం, ఒక్క చిన్న విషయం.
yes yes
ఎస్టర్డే నేను రిజల్ట్ నేనే ఫస్ట్ చెప్పాలి మ్యామ్ కి అంటే అప్పటికి క్లాస్ అయిపోయింది కాబట్టి నేను కంట్రోల్ అయ్యా.
okay.
కానీ మళ్ళీ ఇంకొకటి అనుకున్నాను ma'am, in case ma'am class చెప్పేటప్పుడు ఎక్స్టెండ్ చేసుకుంటూ సబ్జెక్ట్ వెళ్ళిపోతారు, అది ఎవ్వరూ ఆపలేం మనము. సో అలా కనుక అయితే కనీసం మ్యామ్ నా పేరన్నా పలకాలి, రాజేశ్వరి అని పలకాలి అంతే అని రాశాను మ్యామ్ నేను.
Love it, love it.
అదే జరిగింది,
Thank you so much
అ- అదే జరిగింది ma'am.
గారు, thank you so much.
I I love you, I love you ma'am, I love you ma'am.
Beautiful. And అందరూ ఇక్కడ
మీ వల్ల మీ వల్ల చాలా నేర్చుకున్నాం మేము. ఇంకా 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 డెవలప్ అవ్వాలి. మీ మీ శిష్యురాలుగానే ఉంటాను నేను.
love you, love you so much. మన అందరం కూడా పది మందికి చెప్పే స్థితికి వెళ్ళాలి. పదేంటి వందల మందికి చెప్పే స్థితికి వెళ్ళాలి. మీరు ఇందాక చెప్పారు చూడు, వేరే వాళ్ళకి కూడా ఇచ్చారు రిజల్ట్. ఇంతకంటే గొప్పది ఏముంటుంది రాజేశ్వరి గారు? అమ్మే
వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు, నీ నీ మాట ఏంటి ఇంత నిజం అవుతుంది ఏంటి అని అంటే, నేను మనసులో అనుకున్నా, కాదు క్రెడిట్ మా గురుమాత వర్ధిని మ్యామ్ ఉన్నారు.
ఎగ్జాక్ట్. మనందరూ ఒకటే అండి. మనందరూ we are all connected.
<chuckles>
మనం ప్రతి ఒక్కళ్ళం కనెక్ట్ అయ్యి ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అయ్యాను. మీరు వేరు కాదు, నేను వేరు కాదు, మీరు సెపరేట్ కాదు, నేను సెపరేట్ కాదు. మనందరం ఒకటే ఎనర్జీ. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు, మనందరం ఒకటే. మనందరం కనెక్ట్ అయ్యి ట్రావెల్ చేస్తున్నాం. కనెక్ట్ అవ్వగానే మొత్తం రియాలిటీ మారిపోతుంది. అర్థం చేసుకోండి. మన ఫీలింగ్స్ ఇంపార్టెంట్. నా రూట్ చక్రా నుంచి మేనిఫెస్టేషన్స్ రావాలంటే ఏమేం ఫీలింగ్స్ ఉన్నాయి, ఎవరిని గురించి ఎక్కువ ఫీల్ అవుతున్నా వాళ్ళని తీసేయి. బూమ్ బూమ్ బూమ్, రోజుకే ఒకటి, రోజుకొకటి, ఇరవై ఒకటి. పార్వతి గారు, love you, love you so much for making beautiful life. ఇలా ఎంతమంది చేసుకుంటారు ఇక్కడ, ఎంతమంది రిజల్ట్స్ చెప్తారు. ప్రతి ఒక్కళ్ళు చెప్పాల్సిందే రిజల్ట్స్. ఒక ఒక రోజు రిజల్ట్స్ డే అని పెట్టేద్దాం. ఏ ప్రశాంత్, ఒక రోజు రిజల్ట్స్ డే అని
Yes ma'am. Yes, I'm waiting for that.
మనం ఎనీవే సండే సండే కలుసుకుంటాం కదా, ఆ రోజు రిజల్ట్స్ డే కూడా పెట్టేద్దాం. Okay, very.